దేశవ్యాప్తంగా పాన్ కార్డు కలిగి ఉన్న వారందరూ కూడా కొన్ని ఆర్థికపరమైన అంశాలను మీరు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీలోపు పూర్తి చేసుకోకపోతే కొత్త సంవత్సరంలో చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి ఉంటుంది. వాటికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవడైనా నచ్చితే లైక్ చేయండి. దేశవ్యాప్తంగా ఇప్పుడు ఆర్థికపరమైన లావాదేవీలు ఏమైనా చేయాలన్నా కానీ తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి పాన్ కార్డు అనేది ముఖ్యం అయిపోయింది. సో ఈ పాన్ కార్డు అనేది వయసు ఎంతున్నా కానీ తీసుకోవచ్చు. పద్దెనిమిది సంవత్సరాలు నిండకపోయినా పాన్ కార్డు అనేది వస్తుంది. అది మైనర్ కప్ కార్డు కింద పనిచేస్తుంది అనమాట. సో ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయాలంటే మాత్రం తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్ వాళ్ళు, బ్యాంక్ హోల్డర్స్ అందరూ కూడా బ్యాంకు మనకి పాన్ కార్డు ఉంటేనే అకౌంట్ అనేది ఓపెన్ చేస్తారు. ఇప్పుడు ఈ పాన్ కార్డులో కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చారు. గతంలో పాన్ కార్డుకు సంబంధించి ఎవరైనా కానీ ఆధార్ కార్డు లింక్ చేసుకోకపోయి ఉన్నట్లయితే వాళ్ళకి వెయ్యి రూపాయల ఫైన్తో ఆధార్ కార్డు లింక్ చేసుకోవడానికి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీలోపు అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. డిసెంబర్ ముప్పై ఒకటి తర్వాత మీరు జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో పాన్ కార్డుకి ఆధార్ కార్డు లింక్ చేయాలంటే మాత్రం మీరు పదివేల రూపాయలు అనేది ఫైన్ కట్టి లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు కొత్తగా తీసుకుంటున్నారు ఎవరైనా కానీ పాన్ కార్డుకు మీరు అప్లై చేస్తూ ఉంటే మాత్రం మీరు ఎటువంటి రుసుము అనేది చెల్లించాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మీకు పాన్ కార్డుకి ఆధార్ కార్డు లింక్ అయ్యే మీకు లింక్ వస్తుందన్నమాట. సో ఇది మొదటిది. ఇక అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా యూపీఐ పేమెంట్స్ అనేవి చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు యూపీఐ పేమెంట్స్లో కూడా కొత్త విధానాన్ని అయితే తీసుకొస్తుంది కేంద్ర ప్రభుత్వం. పెద్ద పెద్ద చదువులు చదివే వారికి మరియు హాస్పిటల్లో వైద్యానికి, ఇతరితర ఇన్స్టిట్యూషన్స్లో మీరు ఏదైనా డబ్బులు కట్టాలనుకుంటే ఐదు లక్షల వరకు ఫోన్పే, గూగుల్ పే ద్వారా పంపించే అవకాశం కూడా కల్పిస్తోంది కేంద్ర ప్రభుత్వం, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. దీన్ని ఇన్కమ్ ట్యాక్స్లో చూపించుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే పాన్ కార్డు మీద మీరు కేవలం ఒక సంవత్సరం అంటే ఆర్థిక సంవత్సరంలో ఇరవై లక్షల రూపాయల వరకు మాత్రమే వాడుకోవడానికి ఉంటుంది. సో ఇరవై లక్షల పైబడి వస్తే మాత్రం మీరు టీడీఎస్ అనేది, ఇన్కమ్ ట్యాక్స్ అనేది కట్టాల్సి ఉంటుంది. సో పాన్ కార్డు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇదైతే చేసుకోవాల్సిందే. ఇక పాన్ కార్డులు ఎటువంటి చెల్లవు అంటే ఆధార్ కార్డుకి పాన్ కార్డు లింక్ చేసుకోకుండా ఉండే మాత్రం డిసెంబర్ ముప్పై ఒకటి తర్వాత అవి పని చేయవు. వాళ్ళు తప్పనిసరిగా లింక్ చేసుకోవాల్సిందే. లింక్ చేసుకుంటేనే మీరు ఆర్థిక పరంగా ఏమైనా